గుర్తుంది కదా, కమలం గుర్తు, కమలం గుర్తు. దయచేసి వెళ్ళాలమ్మా, ఎవరికి వెళ్ళాలి, ఎవరికి వెళ్ళాలి?
ఈరోజు వెంకీ మామ ఈ సినిమా కోసం వచ్చారు. కమలానికి ఓటు వేయాలి. ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ, ఇదే ఉత్సాహంతో మే 13th vote వేయాలి. కామినేని శ్రీనివాస్ని గెలిపించాలి. అప్పుడు ఉంటది మజాకా, ఊరో మజాకా. KamineniSrinivas కమలం ఓటు. ఇక్కడ మీ ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది. ఏంటి ప్రేమ, ఏంటి ఉత్సాహం? అదే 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 ఉత్సాహం చెప్పాను కదా బాబు, తమ్ముడు, ఏ బాబు, అక్క, చెల్లి, మొత్తం మొత్తం వచ్చారు. ఎవరికి? మా సినిమాకి. ఇదే ఉత్సాహంతో రావాలండి, ఓటు వేయాలి, చాలా ముఖ్యం. మీ భవిష్యత్తు బావాలంటే మే 13th నాడు ఓటు వేయాలి. అది మీ హక్కు, మీ బాధ్యత. ఈ బాధ్యత మామూలు కాదు. మీ భవిష్యత్తు బాగుందంటే వెళ్ళి వేయాలి ఓటు. వేస్తారు కదా, కమలానికి వేస్తారు, సినిమాకి వేస్తారు. Vote for KamineniSrinivas. మామూలు కాదు మా సినిమా. ఒక్క నిమిషం పిలిస్తే ప్రాబ్లం ఉంటే పక్కనే ఉంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు దశాబ్దంగా సాల్వ్ చేశారు. మీ దగ్గర ఉంటారు, మీ తోడుగా ఉంటారు, మీ అండగా ఉంటారు. మీ అందరి ఓటు మే 13 కమలానికే, మా సినిమాకి. నాకు నిజంగా చాలా ఆనందం మిమ్మల్ని అందరినీ చూడటానికి. ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేశారు, చాలా చాలా సంతోషం. అన్నయ్య, ఈ వెంకీ మామ వచ్చాడు, ఈ పెళ్లిగాని ప్రసాద్ వచ్చాడు, ఈ గణేష్, ఈ లక్ష్మి, ఈ తులసి, ఈ చంటి. అప్పుడు సినిమాల్లో, కానీ ఇప్పుడు చాలా ముఖ్యం మీ ఓటు కమలానికి, మా సినిమా.
గుర్తుంది కదా, కమలం గుర్తు, కమలం గుర్తు. దయచేసి వెళ్ళాలమ్మా, ఎవరికి వెళ్ళాలి, ఎవరికి వెళ్ళాలి?
ఈరోజు వెంకీ మామ ఈ సినిమా కోసం.
వచ్చారు. కమలానికి ఓటు వేయాలి. ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ, ఇదే ఉత్సాహంతో May 13th vote వేయాలి. kamineni శ్రీనివాస్ని గెలిపించాలి. అప్పుడు ఉంటది మజాకా, ఊరో మజాకా. kamineni srinivas కమల ఓటు. ఇక్కడ మీ ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది. ఏంటి ప్రేమ, ఏంటి ఉత్సాహం? అదే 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 ఉత్సాహం చెప్పాను కదా బాబు, తమ్ముడు, ఏ బాబు, అక్క, చెల్లి, మొత్తం మొత్తం వచ్చారు. ఎవరికి? మా సినిమాకి. ఇదే ఉత్సాహంతో రావాలండి, ఓటు వేయాలి, చాలా ముఖ్యం. మీ భవిష్యత్తు బావాలంటే May 13th నాడు ఓటు వేయాలి. అది మీ హక్కు, మీ బాధ్యత. ఈ బాధ్యత మామూలు కాదు. మీ భవిష్యత్తు బాగుండాలి, వెళ్ళి వేయాలి ఓటు. వేస్తారు కదా, కమలానికి వేస్తారు, సినిమాకి వేస్తారు. Vote for kamineni Srinivas. మామూలు కాదు మా సినిమా. ఒక్క నిమిషం పిలిస్తే ప్రాబ్లం ఉంటే పక్కనే ఉంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు దశాబ్దాలుగా సాల్వ్ చేశారు. మీ దగ్గర ఉంటారు, మీ తోడుగా ఉంటారు, మీ అండగా ఉంటారు. మీ అందరి ఓటు May 13 కమలానికే, మా సినిమాకి. నాకు నిజంగా చాలా ఆనందం మిమ్మల్ని అందరినీ ఇలా చూడటానికి. ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేశారు, చాలా చాలా సంతోషం. అన్నయ్య, ఈ వెంకీ మామ వచ్చాడు, ఈ పెళ్లిగాని ప్రసాద్ వచ్చాడు, ఈ గణేష్, ఈ లక్ష్మి, ఈ తులసి, ఈ చంటి. అప్పుడు సినిమాల్లో, కానీ ఇప్పుడు చాలా ముఖ్యం మీ ఓటు కమలానికి, మా సినిమా.